ఇక ఆనంది కిచెన్ లో జొన్న రొట్టెని చేత్తో కొడుతూ తయారు చేస్తూ ఉండగా అంతలో ఆదిత్య వచ్చి చూసి, ఏం చేస్తున్నావు ఆనంది అని నవ్వుతూ అడుగుతూ ఉంటాడు. జొన్న రొట్టె తయారు చేస్తున్నానండి అని చెప్తూ ఉంటుంది. అలా చేత్తో కొడితే నీకు చేతులు నొప్పులు పుట్టవా అని అడుగుతూ ఉంటాడు. కొత్తలో నొప్పులు పుడతాయి, తర్వాత అదే అలవాటు అవుతుంది అని ఆనంది అంటుంది. అలాంటప్పుడు చేయటం ఎందుకు అని అడుగుతూ ఉంటాడు. Where is the pain there is the love అని ఆనంది అంటుంది. ఇక దాంతో ఆదిత్య ఆనందిని వెనక నుంచి వెళ్ళి హక్ చేసుకొని, నిన్ను ఇలా హక్ చేసుకుంది ఊరికే కాదు, నీకు హెల్ప్ చేయడానికి అని చెప్తూ తన చేతులు పట్టుకొని ఒకరి చేయి ఒకరు పట్టుకొని ఇలా రొట్టెలు తయారు చేద్దాం, అప్పుడు నీకు నొప్పులు అనిపించవు అని చెప్పేసి ఇద్దరు కూడా ఒకరి చేయి ఒకరు పట్టుకొని జొన్న రొట్టెలు కొడుతూ తయారు చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు జీవన ఆనంది కట్టుకునే ఎల్లో శారీ చేతిలో పట్టుకొని, ఈ చీరని నేను ఎక్కడ దాచినా నువ్వు కనిపెట్టేస్తావు, అందుకే తగలబెట్టేస్తున్నాను అని మంటల్లో వేసేస్తూ ఉంటుంది. ఆనంది ఆదిత్య మాత్రం చాలా హ్యాపీగా ఇద్దరు ఒకరి చేయి ఒకరు పట్టుకొని రొట్టెలు తయారు చేస్తూ ఉంటారు.